హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఏమండి, నేను చేసే టీచర్ జాబ్లోనే మాకు ఇది సోషల్ వెల్ఫేర్ కూడా కొద్దిగా రిలేటెడ్గా ఉంటుందండి. అయితేనండి, దీంట్లో నేను చేసిన కొన్ని సోషల్ సర్వీసెస్ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనం చేసేది చిన్న పనైనా ఇష్టపడి చేస్తే ఆ పని కష్టం అనిపించదండి. సోషల్ సర్వీస్ అనేది కూడా ఎంతోమందికి చేయాలని ఉన్న అవకాశం రాదండి. కానీ నాకు మటుకు ఇది దేవుడిచ్చిన అవకాశంగా భావిస్తున్నానండి. సంతోషంగా చేశాను. మొట్టమొదటిది ఏంటంటేనండి, నైంటీ సిక్స్ నైంటీ ఫైవ్లో పల్స్ పోలియో స్టార్ట్ అయిందండి. అప్పుడు పోలియో డ్రాప్స్ వేసుకోవడానికి ఒక ఆమె అపోహ, అవి వేస్తే కాళ్ళు చేతులు పడిపోతాయని. డ్రాప్స్ వేస్తానంటున్నావు, ఆ డ్రాప్స్ వేస్తే పిల్లలకి ఏదన్నా జరిగిందనుకో నీ మీదే నిన్నే అంటానంది. ధైర్యం చేసి అన్నాను, ఏం కాదమ్మా వేద్దాము, వేస్తే ఏదన్నా అయితే నిజంగా అలాగే నా మీదే చెప్దులే అనేసి వేసామండి. ఇంకా వేసి ధైర్యంగానే ముందుకెళ్ళాను అప్పుడు. అదొకటండి. ఇంకోటి, ఒక ఆమె అండి, ముసలామెని ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయండి. ఆమెను రోడ్డు మీద కొడుకు వదిలేసి వెళ్ళిపోయాడంటండి. త్రీ డేస్ నుంచి ఆమె అక్కడే ఉందంటండి. అయితే నాకు డిపార్ట్మెంట్ నుండి కాల్ చేశారు, అమ్మ అక్కడ ఒక ముసలామెను ఎవరో త్రీ డేస్ నుంచి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముందు వదిలేసి వెళ్ళారంట, నువ్వైతే కాస్త ఓపికగా తీసుకొచ్చి హోమ్లో జాయిన్ చేయగలవు, నీకు చెప్తున్నాను వెళ్ళమ్మా అని చెప్పేసి అని కాల్ చేశారండి మా మేడం వాళ్ళు. సరే అని చెప్పేసి అని ఇంకా ఆమెను నేను హోమ్లో జాయిన్ చేయడానికి, వృద్ధాశ్రమం అండి గవర్నమెంట్ది, తీసుకెళ్తుంటే ఆమె ఇంకా నాకు దారిలో ఏమని చెప్తుందంటే, అసలు ఎందుకమ్మా వదిలేశారని నేను అడిగితే, ఏమి లేదమ్మా మామూలుగా ఇప్పుడే వస్తామని వదిలేసి మూడు రోజులైందమ్మా, కొడుకు రాలేదు అని చెప్పిందండి. మనసు చెలించిపోయిందండి. అయితే ఇంకా నేను అన్నాను, సరేలే ఏం బాధపడకు అనని అంటే, సరే అమ్మా నన్నైతే ఇక్కడ హోమ్లో జాయిన్ చేయి, మా అబ్బాయి మీద మటుకు ఏమీ చెప్పొద్దు, ఎందుకంటే వాడికి ముగ్గురు పిల్లలమ్మ, ఆదాయం సరిగా లేక అక్కడ వదిలేశాడేమోలే అంటుందండి. తల్లి ప్రేమ చూసారండి. అంటే ఏంటంటే ఆయన్ని ఏమంటాము అన్న ఉద్దేశంతో చూడండి ఆ తల్లి ప్రేమ, అదొకటండి. ఇంకొకటేమో ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఆమె అండి పెద్ద కట్టు కట్టుకొని ఉందండి పొట్టకి, తెలిసిన ఆమె, ఆపరేషన్ అయింది ఆమెకి, ఏదో పెద్ద ఆపరేషన్. అయితే పలకరించాను, బాగున్నారా ఎలా ఉన్నారు అని చెప్పేసి అని పలకరిస్తే, ఇట్లా ఆపరేషన్ జరిగిందా అని అన్నారు. అన్నాక అయ్యో అవునా అంటే, అవునా అంటారేంటండి, అసలు మీ వల్లే నాకు ఈ ఆపరేషను లక్షలతో కూడుకున్న ఆపరేషన్ ఫ్రీగా జరిగింది అని అంది. ఫ్రీగానా, నేనేం చేశాను అని అన్నాను. అంటేను వాళ్ళ ఫస్ట్ పింక్ రేషన్ కార్డు వచ్చిందండి. ఆ రేషన్ కార్డు డ్యూటీలో అప్పుడు నేనున్నాను. వాళ్ళు వచ్చి నా దగ్గర దా దాన్ని వైట్గా మార్పించండి, కొంచెం లేని వాళ్ళమే కదా అంటే దాన్ని వైట్గా మార్పించానండి. ఆ కార్డు ఉండడం వల్ల ఆమెకు లక్షల ఆపరేషన్ ఫ్రీగా జరిగిందంటండి. నాకైతే గుర్తులేదు. ఆమె చూడండి, ఒక మేలు మనకు అవకాశం దేవుడిచ్చి చేస్తే ఆ మేలు పొందిన వాళ్ళు అది గుర్తుపెట్టుకున్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకొకటండి, మీకు నవ్వొచ్చే విషయం, బిచ్చగాళ్ళ సర్వే చేయించారండి. అంటే ఈ వృద్ధులు వీళ్ళంతా ఇట్లా అడుక్కుంటూ రోడ్ల మీద ఉండే కంటే వాళ్ళకి షెల్టర్ ఇచ్చి భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో సరే అని చెప్పేసి అని వాళ్ళ సర్వే కోసమని నేను, నా ఫ్రెండ్, నా కొలీగ్ వెళ్ళామండి. ఇంకా మేము చెప్పాము, మిమ్మల్ని తీసుకెళ్ళి భోజనం పెడతాము, అన్నీ పెడతాము, షెల్టరు ఇచ్చి జాయిన్ చేస్తాము అని అని చెప్పేసి అంటే, మేము రాము, మేము ఇక్కడే ఎన్నో సంపాదించుకుంటాము, మేము సంపాదించుకున్న డబ్బులు వదిలేసి మీతో రావాలని వాళ్ళు రాలేదండి. ఇదైతే నాకు చాలా నవ్వొచ్చే సన్నివేశం అండి. ఇట్లా కొన్ని మేలు చేసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడండి. అలాగేనండి, స్టార్టింగ్ పల్స్ పోలియో అప్పుడు సీఎం ఓపెనింగ్ ఉంటుందండి. మాది కాస్త విఐపీస్ ఉండే జోన్ కాబట్టి ఆ రోజు ఫస్ట్ ఇంక అక్కడ ఆ ఏరియాలో ఆ వెల్ఫేర్లో ఆ టీచర్ని నేనేనండి. సీఎం గారు అప్పుడు చంద్రబాబు గారండి, ఆయన పక్కన అప్పుడు కూడా అండి నిల్చునే అవకాశం కూడా నాకే కలిగిందండి. అంటే ఏ పనైనానండి మనము ఇష్టంతో చేసినప్పుడు గుర్తింపు బాగుంటుందండి. మామూలుగా లోకల్గానైనానండి, అంటే నేను ఇవన్నీ గొప్ప కోసం చెప్పుకోలేద చెప్పుకోవట్లేదండి. ఒక పనిని ఇష్టంగా చేసినప్పుడు మనకు దాని యొక్క ఫలం అండి, అంటే ఫైనాన్షియల్గా పెద్ద శాలరీ కాకపోయినా గుర్తింపు అయితే బాగానే లభించిందండి. ఆ ముసలామెను జాయిన్ చేశాను కదండి, యాంకర్ ఝాన్సీ గారు అయితే మామూలుగా పిలిచి అడిగారు. అడిగితే చెప్పాను ఇట్లా ఇట్లా అని చెప్తే ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు చేతులు పట్టుకొని మీరు చాలా మంచి పని చేశారండి అందండి. కొన్ని ప్రశంసలండి. పోలియో డ్రాప్స్ స్టార్టింగ్ వేసినప్పుడు మురళీమోహన్ గారి ప్రశంస, తర్వాత ఈ ఝాన్సీ గారి ప్రశంస, ఇట్లా కొన్ని అయితే చేశానండి, ఇష్టపడి చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి.